హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేను మా ఫ్రెండు ఈ సంక్రాంతి కోడి పందాలకి అయితే వచ్చాను. నేను ఎప్పుడూ చూడలేదు అని మా ఫ్రెండు రారా చూద్దాం చూపిస్తానన్నాడు. ఇగో ఇతను వాళ్ళ అబ్బాయి, ఎందుకురా పిల్లల్ని తీసుకొచ్చావని అడిగితే, కోడి పందాలకి మనం కోడి పుంజులు తీసుకొచ్చినప్పుడు అక్కడ కట్టేసి అటు ఈడు జోడు కోసం వెతికేటప్పుడు ఆ కోడిని దొంగిలించే అవకాశం ఎక్కువ ఉంటుంది. అందుకని పిల్లల్ని కాపలా కోసం తీసుకొచ్చానని చెబుతున్నాడు. ఇక్కడ యాభై వేల రూపాయల పందెం ఏదో కుదిరేటట్టు కుదిరింది, వాటికి ఇంకా టైం పట్టేటట్టుంది అని మా కోడికి ఈడు జోడు కోసం వెతుకుతున్నాము. ఈడు జోడు వెతికే సమయంలో మనోడిని నువ్వు కోడి ఎంతకేస్తావురా అని అడిగితే నేను యాభై వేల రూపాయలకి వేస్తాను అంటున్నాడు. వాడు కోడి నా కలర్ చెబుతున్నాడు అనమాట. నాకైతే వాటి పేరు తెలవదు. వాడైతే అడవిలో ఉన్న పక్షుల పేర్లని చెబుతున్నాడు. కాకి, డేగ, నెమలని. నెమలి అంటే అడవిలో నెమలి కాదు, వాటి పేర్లు అలా. నాకు తెలిసిన కలర్ అయితే తెలుపు, ఎరుపు, నలుపు, అంతవరకే నాకు తెలిసిన కలరు. మీకెలా మీ కలర్ తెలుసు కామెంట్స్లో చెప్పండి. అలానే మీ ఊర్లో సంక్రాంతి ఎలా చేసుకుంటారో కామెంట్స్లో తెలపండి. మాకు పశ్చిమ గోదావరి కృష్ణా జిల్లాలో మాత్రం ప్రత్యేకించి కోడి పందాలకి చాలా డిమాండ్ ఉందండి. మూడు రోజులు పోలీసు వారు పర్మిషన్ ఇస్తారు. ఇక్కడ అన్నీ ఉంటుందండి, మందు విందు. చూడండి ఎన్ని రకాల కోడి పుంజులు ఉన్నాయో. చాలామంది కోడి పుంజులను సంకలో పెట్టుకుని తిరుగుతూ ఉంటారు ఈడు జోడు కోసం. కొంతమంది వాటికి కాపలా కోసం కొంతమంది ఫ్రెండ్ సర్కిల్ తెచ్చుకుంటారు. ఇక్కడ చూడండి అన్ని రకాల, ఇక్కడ ఎండబడకుండా టెంట్ ఉంది, ఐస్ క్రీమ్ బండి ఉంది, అలానే బిర్యానీ కొట్టు ఉంది. అన్ని సదుపాయాలు ఇక్కడే ఉంటాయి అన్నమాట. ఇక్కడికి వచ్చే హండ్రెడ్కి ఎయిటీ పర్సెంట్ డ్రింక్ వేసే ఉంటారు. అందుకని ఇక్కడ చాలా తగు జాగ్రత్తలు తీసుకుంటారు, ఎవరికి ఇబ్బంది కలగకుండా, గొడవలు పడకుండా. కోడి పందాలు వేసేటప్పుడు చుట్టూ ఫినిషింగ్ ఉంటుందన్నమాట. ఎందుకంటే కోడ కోళ్ళు కాళ్ళకి కత్తి కట్టు ఉంటుంది కాబట్టి జనాలు లోపలికి ఒక్కసారి వచ్చేస్తే ఆ కత్తి దిగి మనకి ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి చుట్టూ జనాలు బందోబస్తు ఉంటారనమాట. చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. యాభై వేల రూపాయల పందెం జరుగుతుంది. ఇప్పుడు యాభై వేల రూపాయల పందెంలో ఏ కోడి గెలిచిద్దో మనం వేచి చూడాలి. చూడండి ఏ రకంగా గెలిచిన వాళ్ళు ఏమో ఆనందిస్తారు, ఓడిపోయిన వాళ్ళు బాధపడతారు. అయినా సరే ఇంటికి వెళ్ళేటప్పుడు చెప్పుకుంటూ వెళ్తారు, ఇతనేదో బాగా ఎగిరి గంతేశాడు అంటే ఏదో కోడికి కత్తి దిగింది, మనమే మనదే గెలుపు అని అతను ఆనందంలో ఉన్నాడు అనమాట. ఇప్పుడు ఏది గెలిచిద్దో చూడాలి. అరే అరే ఆ కోడి గెలిచింది, మనోడేమో ఈ కోడే గెలిచిద్దేమో అని ఆనందమే పడ్డాడు. అంతే, ఆనందం క్షణాల్లో క్షణాల్లో ఆవిరైపోయింది. సో జీడిపప్పు బాదం పప్పులు వేసి మేపిన కోడిని ఇంటికి తీసుకెళ్ళి వండేసి సంక్రాంతి చేసుకుంటారు. ఇప్పుడు మళ్ళీ లక్ష రూపాయల పందెం ఏదో కుదిరింది, చూద్దాం. ఇప్పుడు ఈ లక్ష రూపాయల పందెంలో ఏది గెలిచిద్దో. చుట్టూ ఫినిషింగ్ ఉంది, జనాలు ఆశ్చర్యంగా చూస్తున్నారు, ఆతృతగా చూస్తున్నారు, ఏది గెలిచిద్దో ఏది గెలవదని. వాటికి కత్తులు కట్టి మనం బరిలో దింపేశాం, మీరు కొట్టుకోండి అని చెబుతున్నాం. అవి చచ్చిపోతాయి అని పాపం వాటికి కూడా తెలవదు, మనకు మాత్రం తెలుసు. ఒకటి చచ్చిద్ది, ఒకటి గెలిచిద్ది. చచ్చింది కూర, బతికింది తీసుకెళ్ళి బతికేటట్టుంటే మళ్ళీ వచ్చే సంక్రాంతికి మళ్ళీ దాన్ని రెడీ చేయడానికి సన్నిహితం చేస్తూ ఉంటారనమాట. ఇదిగో చూడండి, ఇక ఉసి కలుపుతున్నారు. ఇక రారా నువ్వు నేను చూసుకుందాం అన్నట్టుగా ఇతనికి మాత్రం చేతికి చిన్న దెబ్బ ఉందన్నమాట. అంటే కత్తి దిగినట్టు ఉంది. కత్తి చాలా షార్ప్గా ఉంటుంది, చాలా జాగ్రత్తగా ఉంటారనమాట. ఇక్కడ చూడండి, రెండు కోళ్ళు ఎలా కొట్టుకుంటున్నాయో మనం ఇప్పుడు చూడాలి. దీన్ని ఏది గెలిచిద్దో ఏది ఓడిద్దో, ఎవరికి లక్ష రూపాయలు వచ్చే అవకాశం ఉందో ఎవరికి పోయే అవకాశం ఉందో. అయితే లక్ష రూపాయలు అందరూ ఉండరండి, పదివేలు ఐదు వేలు అలా ఉంటారు కొంతమంది. అందుకని సంక్రాంతిని మాత్రం ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఈ సంక్రాంతిని మీ ఊళ్ళో మీరు ఎలా చేస్తారో చూడండి. ఎర్రకోడి అయితే చచ్చిపోయింది, తెల్లకోడి గెలిచింది, లక్ష రూపాయలు పోయింది. అయినా సరే పర్లేదు, ఆనందంగా ఇంటికి వెళ్తాం, హ్యాపీగా ఇలా తగిలింది అలా తగిలింది అని చెప్పుకుంటాం. మంద కొంచెం కిందకి తగిలితే మనకే వచ్చేదిరా గెలుపు అని చెప్పుకుంటా ఇంటికి పోతాం. ఇది ఇతను మాత్రం మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఇతనిదే కోడి.